అందరికీ నమస్తే. అల్లు అర్జున్ ప్రజెంట్ అయితే ఒక సినిమాతో బిజీ కాబోతున్నాడు. తొందరలో షూట్ కూడా వెళ్తున్నారు. అట్లీ డైరెక్టర్ అయితే హైదరాబాద్ ఆల్రెడీ చేరుకు చేరుకున్నాడు. ఆయన ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే ఉన్నాడు అన్నట్టు. అంటే ఏంటంటే ఫైనల్గా అవుట్పుట్ ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది, కాస్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో షెడ్యూల్ వేయడానికి హైదరాబాద్ కూడా రావడం జరిగిందంట ఈయన. సో మరి ఈ టైంలో ఇంకా షెడ్యూల్ వేస్తున్నారు, హీరోయిన్స్ని ఫైనల్ చేసిర్రు. అండ్ సన్ పిక్చర్స్ వాళ్ళు తీస్తున్నారు ఈ సినిమా. దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు ఈ సినిమాకి. సో ఇది సైన్స్ ఫిక్షన్ అంటే కంప్లీట్గా అల్లు అర్జున్కి చాలా పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఇది పుష్ప తర్వాత చాలా పెద్ద ప్రాజెక్ట్. సో మరి ఈ సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అండ్ దీన్ని కంప్లీట్గా గ్రాఫిక్స్ వర్క్ కానీ ఇదంతా ఉంటుందంట. దాదాపు రెండు మూడు ఏళ్ళు పడుతుంది అని అయితే మాట్లాడుకుంటారు. అండ్ ఈ సినిమా ఇంకా సన్ పిక్చర్స్ అయితే చాలా బడ్జెట్ అయితే ఘోరంగా పెట్టి తీస్తున్నారు. ఈయన డైరెక్టర్ అట్లీని నమ్మకం నమ్మి బాగా నమ్మకం పెట్టుకుని అనే చెప్పొచ్చు మనం. ఎందుకంటే డైరెక్టర్ అట్లీకి మంచి హిట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫస్ట్ సినిమా వచ్చేసి రాజారాణి తర్వాత వరుస హిట్లే. లాస్ట్ జవాన్ అనే సినిమా తీసిన షారుఖ్ ఖాన్తో, అది కూడా బ్లాక్ బస్టరు. సో దాని ద్వారా ఆయన హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేసిర్రు, ఆయన ఎంత అడిగితే అంత ఇచ్చేసారు అన్నట్టు. ఎనిమిది వందల కోట్లు బడ్జెట్ చెప్పడం జరిగింది. అండ్ ఇంకా దానికి ఇంకా అల్లు అర్జున్ కూడా ఓకే చేసిండు. సో ప్రజెంట్ అయితే ఇంకా దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇదే టైంలో హీరోయిన్స్ని ఎవరిని ఫైనల్ చేసిర్రు అని చూస్తే ముగ్గురు అమ్మాయిల్ని ఫైనల్ చేసిర్రు. దీనిలో వచ్చేసి మృణాల్ ఠాకూర్, అలాగే జాహ్నవి కపూర్ అండ్ దీపికా పడుకోని, వీళ్ళు ముగ్గురు అన్నట్టు. వీళ్ళు ముగ్గురు ఫైనల్ చేసిర్రు. మరి ముగ్గురు అమ్మాయిలు ఏంది, ముగ్గురు హీరోయిన్లు ఎందుకు అని అంటే అల్లు అర్జున్ మూడు షేడ్స్ మూడు క్యారెక్టర్లు ఉన్నాయంట ఈ సినిమాలో. సో దానివల్ల ఇంకా ముగ్గురు హీరోయిన్లను కూడా ఫిక్స్ చేసిర్రంట. సో నిజంగా అంటే ఇట్స్ డిఫరెంట్గా అనిపిస్తుంది అన్నట్టు. ముగ్గురు హీరోలు, ఒక్క అల్లు అర్జునే మూడు క్యారెక్టర్లు చేస్తున్నాడు, అలాగే ముగ్గురు హీరోయిన్లను కూడా ఫైనల్ చేశారంటే అది మామూలు విషయం కాదు. సో ఇంకా వాళ్ళు మరి కథ ఎట్లా ఉంది అనేది చూడాల్సిందే. సో దీన్ని అంటే హైప్ పెరుగుతూ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే జస్ట్ నిన్ననే కదా ఆ spirit నుంచి దీపికా పడుకొని బయటకు తీసేసారు. ఈ అమ్మాయి మనకు వర్కౌట్ కాదు, టూ మచ్ రెమ్యునరేషన్ ప్లస్ దాంతోపాటు టైం కానీ ఇవన్నీ ఏదే కానీ మనకి కరెక్ట్ సపోర్ట్గా లేదు అని చెప్పి సందీప్ రెడ్డి వంగ ఫీల్ అయ్యిండు, ఆమెను తీసేసిండు. సో తీసేసిన తర్వాత ఇమీడియట్గా వీళ్ళు ఓకే చేసారు. మరి అంటే బట్ వీళ్ళకి రెమ్యునరేషన్ ఏమైనా తగ్గించిందా, మరి ఎందుకు వీళ్ళు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు పెట్టిర్రు అనేది మాత్రం తెలియదు. సో ఫైనల్గా అయితే ఇంకా దీపికా పడుకొని అక్కడ తీసేసినా కూడా ఈ సినిమా అయితే దొరికింది. అంటే సౌత్లో తీయాలి అని చెప్పేసి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నట్టు ప్రజెంట్ ఉన్న హీరోయిన్స్కి, అదే బాలీవుడ్ హీరోయిన్లకి. సో సౌత్లో ఏ పెద్ద హీరో ఉన్నా కూడా ఒక పార్టీ వేయాలి, ఒక హీరోయిన్ వేయాలి అనేది అయితే ఉంటుంది. సో ఇంకా మరి దాన్ని ఉపయోగించుకోలే అని చెప్పొచ్చు అన్నట్టు ఈమె. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ దగ్గర కథలు పడితే నచ్చదు అన్నట్టు. ఇంకా తను అసలు ఫార్వర్డ్, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, ఏదైనా సరే ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడతాడు, నచ్చకపోయిందంటే కట్ చేసి పడేస్తాడంట. అదే జరిగింది ఇక్కడ. సో నిన్నటి వరకు ఇవ్వడంగా స్పిరిట్లో ఆ అమ్మాయి దీపికా పడుకొని అనుకున్నారు, తర్వాత తీసేసారు, తర్వాత ఇందులో వచ్చి జాయిన్ అయిపోయింది అన్నట్టు. సో ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా ఇంకా షూట్కి అయితే వెళ్ళబోతుంది.
అంటే ప్రీ ప్రొడక్షన్ పనులే జరుగుతున్నాయి. With in one month two మంత్స్లో మాత్రం డెఫినెట్గా వీళ్ళు ఇంకా షెడ్యూల్ అయితే వేసుకునే ప్లాన్లు అయితే ఉన్నారంట. సో దీనికి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అండ్ ఈ కథ అయితే సైన్స్ సైన్స్ ఫిక్షన్ అని మనకు తెలిసిందే కదా, భారీ బడ్జెట్ అండ్ హాలీవుడ్ రేంజ్లో ఇంకా ఎవరికి అందనంత ఎత్తుకి మరి అల్లు అర్జున్ ఎదుగుతాడా వెళ్తాడా అనేది మాత్రం మనం చూడాల్సిందే. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఒకటి దీపికా పడుకొని ఎందుకు తీసుకున్నారు అనేది నేనైతే షాక్ అవుతున్నాను. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.
你。